బేలూరు ద్వారపాలకులు ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. అద్భుతమైన ధ్వజస్తంభం, ప్రశాంతమైన వాతావరణం, చల్లటి గాలి, విశాలమైన ప్రాంగణం. ఎంతో అద్భుతంగా కట్టున్నారు కదా. ధ్వజస్తంభం, గాలిగోపురం రెండు పోటీ పడుతున్నాయి చూసారా? పైన గరుత్మంతుడు, కింద రాక్షసులు. సింహబలుడని చిన్నప్పుడు విన్నారు చూసారా? ఇతనే ఆ సింహబలుడు. ఒక చేత్తో దానికి అద్భుతంగా ఉంది. కత్తి విరిగినా దాన్ని మాత్రం వదలలేదు. మేళతాళాలతో చెన్నకేశవులు వారు. విగ్రహాలను తాకద్దని ఇప్పుడు బోర్డు పెట్టారు, కానీ ఒకప్పుడు ఈ విగ్రహాలన్నింటినీ పడగొట్టి ధ్వంసం చేశారు. ఇంకా మిగిలిన్నాయి చూసారా? అద్భుతమైన శిల్ప సంపద. అసలు ఇవి రాళ్ళు అనుకున్నారో లేకపోతే బంకమట్టి ముద్దలు అనుకున్నారో తెలియదు, కానీ అంత అద్భుతంగా వాటిని మలిచారు. రాతిలోనే ఇంత అద్భుతంగా చేశారంటే ఆ కాలపు వాళ్ళు ఎంత పనిమంతులై ఉండాలా. ప్రతి ఒక్క నగలన్నీ వేలాడుతున్నాయి చూసారా? మనిషి అలా ఊగినప్పుడు ఆ నగ అలా సైడ్కి వస్తుందని అప్పట్లో వాళ్ళు ఎంత ఇదిగా ఊహించి చేశారు. అద్భుతం. సకల వాయిద్యాలు, కింద చిలకలు, హంసలు, శృంగార బొమ్మలు. శృంగార బొమ్మలు పగలగొట్టేశారనుకోండి. చరిత్ర, అద్భుతమైన చరిత్ర. ప్రతి ఒక్కటి ఎంతో అద్భుతంగా. రాతిలోనే కిటికీలకు అంత అద్భుతంగా నగిషీలు చెక్కారంటే ఏమైనా గొప్పవాళ్ళే. శివతాండం, వాయిద్యాలు, పరికరాలు, డమరుకాలు, అద్భుతం.
అంతా మంచి కళాపోషకులు ఆనాటి రాజులు, ప్రజలు. చూసారా? నరసింహస్వామి స్వరూపాలు. అప్పట్లో నరసింహస్వామి బాగా ఫేమస్ అనుకుంటా. హిరణ్యకశిపుడు చావు. అద్భుతమైన శిల్ప సౌందర్యం. హళేబీడు కన్నా కాస్త తక్కువే అనుకోండి, కానీ వీటి ప్రత్యేకత వీటికున్నాయి. శివపార్వతులు. అంత అద్భుతంగా చెక్కున్నారు. ప్రతి ఒక్క దానికి పేరు పెట్టలేనంత ఇదిగా చెక్కున్నారు. మిత్రులారా చూడండి, సర్వలోకాల్ని మోసే బ్రహ్మ. కిటికీలు చూసారా? ఈ కిటికీలు ఈ పక్క నుంచి ఆ పక్కకి అంత బాగా కనిపిస్తున్నాయి. అవి రాతి కిటికీలు. మీ కళా నైపుణ్యానికి స్వామివారు కనిపిస్తున్నారా? ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటో తెలుసా? ఇది నరసింహస్వామి హిరణ్యకశిపుడు పేగులు తీసి మెడలో వేసుకు.
ये वाला
ఏది తక్కువ ఏది ఎక్కువ అని కాదు, అన్నీ గొప్పవే.
और वहाँ देखो वाराह अवतार, विष्णु जी का जो
వరాహస్వామి, వరాహస్వామి,
और वो दुर्गा जी है।
నాగదేవతలు.
अच्छा, हॉर्स बनाया सिंबॉलिक ऑफ स्पीड, लायन बनाया करेज और एलिफेंट बनाया strength.
And wisdom.
Speed, courage, strength. Around temple देखिए टोटली 644 एलिफेंट्स और शेर का बॉडी है। कॉम्बिनेशन टू एनिमल्स। तो स्टार शेप में मंदिर बनाया। ऊपर देखिए एडजस्ट है ना, देखिए लाइट फोकस करें ना,
हाँ।
तारा जैसा बोलते हैं ना।
हाँ, ये इधर भी स्टार शेप ऑक्टागन ना, ऑक्टागन ना।
सेम नीचे भी देखिए तो दो ही कारण बोलते हैं।
श्री चक्र का शेप में है।
तो दर्शन गए थे, एक राउंड आते हैं ना, प्लेटफॉर्म बड़ा ऊपर नीचे स्टार शेप में मंदिर।
నాట్య భంగిమలో శివయ్య. శివయ్య ఏమిటయ్యా నీ లీలలు?
देखिए तीन कॉर्नर है ना, एक दो तीन, एवरी कॉर्नर स्ट्राइट है, उन्हें सेंटर कॉर्नर देखिए सब परफेक्ट स्ट्राइट लाइन वो पूरा नीचे और इसके साथ
గణపయ్య నీవు లేని ఆలయం ఏదయ్యా?
टू कॉर्नर
हाँ, अच्छा,
అద్భుతమైన శిల్పాలు.
नेट पे पढ़ लेंगे।
కాల్భైరవ్ స్వామివారి పాదాలు తాకండి, పుణ్యం చేసుకోండి. విష్ణు భగవాన్ అందరినీ చల్లగా చూడు స్వామి. చెన్నకేశవ.
Max, come here. Max.
Ganapayya నాట్య భంగిమలు, ఇంత అద్భుతమైన శిల్పాలు.
తీసాను. ఏం జల్దీ ఏం మామూలు నడుస్తాడు.
ఆయన
ఇంకా కొంచెం దగ్గర
దేవుడు
నోటీసానమ్మా.
రాతిలో ఇటువైపు నుంచి అటువైపుకి రంధ్రాలు కనిపిస్తున్నాయా? ఇదే స్వామివారి మహత్యాలు. ఒక రాతిలో ఇన్ని రకాలు చెక్కారు.
చిన్నంగేశ్వర స్వామి. ఏం చెప్తున్నావు దాన్ని? మనకంత తెలివి లేదు స్వామి. మనకంత తెలివి అంటే ఇండియాలో చేరుకుంటాను, ఇండియా చేరుకుంటాను. అక్క ఎక్కడికి రండి అక్క, ఇక్కడ కింద రండి.
స్వామివారి నిజరూపం. ఏకశిలతో చేసిన ధ్వజస్తంభం. దీన్ని నిలబెట్టడానికి ఎంతమంది ఎంత కృషి చేస్తుంటారు. రాతి స్తంభాలు. ఇటువైపు ఒక మండపం, అటువైపు ఒక మండపం, నక్షత్రాకారంలో మండపాలు తయారు చేశారు అంటే అప్పట్లో వాళ్ళు ఎంత తెలివిగా చేసుంటారు, ఎంత నిబద్ధత. ఇక్కడ మరొక ఆలయం ఉంది. ఏమైనా బేలూరు అందాలు బేలూరు అందాలే, చాలా అందంగా ఉన్నాయి కదా. చెన్నిగరాయ స్వామి దేవాలయం. ద్వారపాలకులు మేమున్నాం రండి, మమ్మల్ని దాటి వెళ్ళగలరా అని పలికే ద్వారపాలకులు. ఉయ్యాల మండపం, స్వామివారిని ఇక్కడ కూర్చోబెట్టి ఊగా ఉంచేవాళ్ళు. ఇవన్నీ చుట్టూ ఉన్న అనుబంధ దేవాలయాలు.
అలా వెళ్ళి ఇలా బయటకు వచ్చేవాళ్ళు. పిచ్చుక రాతితో నక్షత్ర ఆకారంలో చూసారా? పవిత్ర జల కోనేరు. ఒకప్పుడు ఈ కోనేట్లో ఎప్పుడు నీళ్లు ఊరుతూనే ఉండేటివి. ఈ నీళ్ళనే స్వామివారికి అభిషేకం చేసేవారు. బుద్ధ భగవానుడు తల పగలగొట్టారు చూసారా? పగిలిపోయిన వస్తువులన్నీ అక్కడ పెట్టేశారు.
ಗಲಾಟೆ ಗಿಲಾಟೆ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಅಂದ್ರೆ ಸಾಕು, ಇನ್ನೇನು ಮಾಡ್ಬೇಕು?
మహాలక్ష్మి అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు. అనుబంధ ఆలయాలు. బేలూరు గజరాజులు స్వాగతం పలుకుతున్నాయి. ఇదేంటో తెలుసా? స్వామివారి కళ్యాణం చేసే మండపం. చెన్నకేశవులకి మహాలక్ష్మి అమ్మవారికి కళ్యాణ మండపం. ఎంత బాగుందో చూసారా? అప్పట్లోనే ఇంత తెలివిగా ఇంత ఆలోచనతో కట్టారా అంటే ఏమైనా గొప్పే. స్వామివారి రథచక్రం. రథచక్రాలు వస్తున్నాయి, వస్తున్నాయి, వస్తున్నాయి. స్వామివారికి ఉపాలయాలు. ముందర మెయిన్ ఆలయం, ఇవన్నీ చిన్ని చిన్ని ఉపాలయాలు. ఢమరుకం, సింహంతో పోరాటం, దుష్టుల చేతిలో తల పగిలిపోయిన నాట్యం, చెన్నకేశవ, ఢమరుకం, వారాహస్వామి, భూదేవి, భూదేవి సమేత వారాహస్వామి. మేమేం తక్కువ తిన్నామా? నరసింహస్వామి అమ్మవారితో అయ్యవారు. అప్పట్లో మిగిలిపోయిన మండపాలు. వీటికి లాక్లు ఇలా తయారు చేసేవాళ్ళు. పైన బుడిపిలాగాను, హోల్ లాగాను, మేలు ఫిమేల్ లాగా పెట్టి ఒకదానికొకటి దాన్ని జాయింట్ చేసేవాళ్ళు. నాట్యం శివయ్య, నీ నాట్యం అద్భుతమయ్యా.
తోటి నాట్యానికి రాగల వీరులెవరు? ఎవరు? గజరాజుతో యుద్ధం చూశారా? ఒక్కొక్కరిని చీల్చి చెండాడుతుంది ఈ గజం. ప్రయత్నించండి మిత్రమా, ఈ యాత్రలు చూడటానికి ప్రయత్నించండి. సంపాదించి మిగలపెట్టేది ఏమీ లేదు. రండి, ఇవన్నీ చూసి ఆనందించండి. బేలూరు దేవాలయం. ఈ శిల్పాలు చూస్తుంటే అప్పట్లో వాళ్ళు ఎంత కష్టపడి చెక్కారా అనిపిస్తుంది కదా. నాశనం చేయటం సులభమే, కానీ వాటిని సృష్టించటమే కష్టం. ఆ సృష్టికర్తలకు నా పాదాభివందనం. మరి మీరేమంటారు మిత్రమా? చూశారా నా ఫేవరెట్ గాడ్ శ్రీకృష్ణ. హే కృష్ణ, హే కృష్ణ, అందరినీ కాపాడు కృష్ణ. ఒకే రాతిలో రెండు భాగాలు కలిపి ఒకటిగా చెక్కారు. అద్భుతం కదూ కృష్ణుడి వేణుగానం. కృష్ణ, ఓ వారాహస్వామి, ఏమిటయ్యా నీకంత కోపం? రాక్షసులను చీల్చి చెండాడుతున్నావు కదయ్యా. ఒకే రాతిలో వామనవతారం. కళ్యాణం కమనీయం స్వామివారికి. బేలూరు అందాలు. ఓ విష్ణుమూర్తి, ఓ మార్పు గమనించారా? ఒక దాంట్లో చెయ్యి కిందకుంది, మరొక దాంట్లో చెయ్యి పైకుంది. ఒక చేతిలో శంఖం ఉంది, మరొక చేతిలో చక్రం ఉంది. కానీ ఇటువైపు ఒక చేతిలో శంఖం ఉంది, పుష్పం ఉంది. రాక్షస సంహారం చేస్తున్న కాళీమాత, నువ్వేంటమ్మా? నిన్ను కూడా ఇక్కడ ఇలా ప్రతిష్ఠించారా? సరే, నీ ఒక పాఠం నేర్చుకున్న వాళ్ళకి నేర్చుకున్నంత. నేర్చుకుంటే ప్రతి ఒక్క శిల్పంలోనూ ఏదో ఒక పాఠం కనిపిస్తుంది. ఆ పాఠాన్ని నేర్చుకున్న వాళ్ళే దాన్ని ఆనందంగా అనుభవించగలరు. ఏమంటారు మిత్రమా? బేలూరు అందాలు నచ్చాయా? నచ్చితే ఒక కామెంట్, నచ్చకపోయినా ఒక తిట్టుతో కామెంట్ పెట్టండి. మీ ఆశీస్సులే నాకు శ్రీరామ రక్ష. ఏమంటారు? నేనే మిత్రమా, మీ రామకృష్ణారెడ్డి, sumathiramakrishna. బేలూరు దేవాలయం పూర్తి దర్శనం. వివరాలు మీకే వదిలేస్తున్నాను. నేను ఈ శిల్పాల మీద మాత్రమే దృష్టి పెట్టాను.